హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను వాము చిప్స్ చేశానండి. ఇవి క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. ఇవి స్నాక్స్ లాగా చక్కగా బాగుంటాయండి. చేయటం కూడా చాలా ఈజీ అండి. ఇవి తింటుంటే ఎన్ని తింటున్నామో మనకే తెలియదండి, అంత చక్కగా కరిగిపోతూ ఉంటాయి నోట్లో. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి ఇవి చక్కగా చేసేయచ్చండి ఈజీగా. ఇవి ఎలా చేసినా కూడా బాగా వస్తాయండి భలే. ఇవి చేయటం ఈజీ కాబట్టి చక్కగా చేసేసుకుని ఒక డబ్బాకు పోసేసుకుంటే నెల రోజుల వరకు నిలవ ఉంటాయండి ఇవి. ఈ వాము చిప్స్ ఎలా చేసానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వాము చిప్స్ చేసుకోవడానికి మనం ఒకటిన్నర కప్పు మైదాపిండి తీసుకుందామండి. ఇంకో అర కప్పు, మొత్తం ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూను వాము, ఒక స్పూను నెయ్యి. ఇది బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందామండి. ఇలా బాగా కలిపేసేసి చూడండి, ఇట్లా అంటే ఉండయ్యేటట్టుగా ఉండాలన్నమాట. అవ్వకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకుందాం. ఇది మైదాపిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా కలిపేసేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. దీనిపైన కొంచెం నూనె రాసేయండి ఆరిపోకుండా. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి అంతే. చూసారా, ఇలా మెత్తగా ఉండాలి, సాఫ్ట్గా. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇలా పక్కన పెట్టేద్దాం. చూద్దామండి, పది నిమిషాలు అయిపోయింది. ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ మీద చేసేసుకోండి, ఫ్రీగా ఉంటుంది. మీకు కాదు అనుకుంటే మీరు చపాతీ పీట మీదైనా చేసేసుకోండి. టూ పార్ట్స్గా చేసేసుకుందాం. చపాతీకి మనం పైన కింద పొడిపిండి చల్లుకుంటూ చక్కగా చేసుకోవాలండి. అప్పుడే మనకి కట్ చేసుకున్నప్పుడు ముక్కలు ముక్కలుగా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చేసేసుకుని చక్కగా ఇలా ఈ మందంతో చేసుకోండి చాలు. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చేసుకోండి. ఇది ఉంది కదా, దీంతో మనం కట్ చేసుకుందాం. మీ దగ్గర ఇది లేకపోతే కనుక చాకు పెట్టి కట్ చేసేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి.
ఇలా డైమండ్స్ లాగా కట్ చేద్దాం. అన్నీ ఇలా కట్ చేసేసుకొని ఇలా అంటే చక్కగా వచ్చేస్తాయి. వీటిని ఇలా తీసుకుని ఇలా వేసేయండి ఒక ప్లేట్లో. చూసారా, ఒక్కొక్కటి ఈ మాత్రం మందంతో చేసుకోండి. ఇంతే, ఇంత పలచగా ఉండాలి. ఇలా చేసేసుకొని కొంచెం పొడిపిండి చల్లండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా ఒక రెండు చపాతీలు చేసి ఇలా కట్ చేసేసి పిల్లలకి చక్కగా పెట్టేయచ్చు. చాలా ఈజీ అండి అసలు. చూసారా, అన్నీ రెడీ అయిపోయినాయి. మనం ఏం చేసుకుందాం, స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోండి. అందులో ఆయిల్ పోసుకోండి చక్కగా డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. వేడెక్కిందండి. చూసారా, వేగంగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం మనం. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి వేసిన తర్వాత చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ నీట్గా వేయించుకోండి, మొత్తం వేగేటట్టుగా. ఇవి మంచి కలర్ వచ్చేసినాయండి, ఇంక తీసేద్దాం. చూసారా, ఈ కలర్ రాగానే తీసేయండి. ఇప్పుడు మిగిలిన కూడా వేసుకుందామండి. ఇవి ప్లేట్లో వేసినప్పుడు ఒకదానికొకటి అతుక్కున్నట్టుగా ఉన్నా మనం నూనెలో వేయగానే విడిపోతాయండి అవి, వీటికి ఇవి వచ్చేస్తాయి.
ఇవి మంచి కలర్లోకి వచ్చేసినాయండి. ఇంకా తీసేద్దాం. చూసారా, ఇలా గోల్డ్ కలర్లోకి రాగానే తీసేయండి. ఈ విధంగా అన్నీ వేయించేసుకోవడమేనండి. అన్నీ వేయించిన తర్వాత చూపిస్తాను. ఇంతేనండి, వాము చిప్స్ చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయినాయండి, అసలు చాలా చాలా బాగున్నాయి. ఇవి తినడం మొదలు పెడితే ఎన్ని తింటున్నామో మనకే తెలియదు, అంత బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా చక్కగా తింటారు, బాగుంటాయి ఇవి. చూడండి అసలు ఎంత చక్కగా, ఎంత క్రిస్పీగా, ఎంత బాగున్నాయి చూసారా. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటాయండి, అంత బాగుంటాయి.